సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ బాపట్ల మండలం స్టువర్టుపురం గ్రామ నివాసి లేటు బల్లాని వెంకటేశ్వర్లు గారి భార్య బల్లాని నాగమల్లేశ్వరి అనువారు వ్రాసుకున్న అర్జీ. నా భర్త గారైన బల్లాని వెంకటేశ్వర్లు పోలీసు వారి కాల్పులలో 1981 సంవత్సరంలో మరణించి ఉన్నారు. అప్పటి నుండి నేను ఒంటరిగా కూలి పనులు చేసుకుంటూ జీవించుచున్నాను. నా భర్త మరణానంతరం నాకు ఎటువంటి ప్రభుత్వ సాయం అందలేదు. నేను ప్రస్తుత వృద్ధాప్య స్థితిలో కూలీ పనులు చేసుకోలేని స్థితిలో ఉన్నాను. నా పాడైపోయిన ఇంటి వలన ఎండకు వానకు తడుస్తూ దుర్భరమైన జీవితం గడుపుతున్నాను. ఈ పరిస్థితులలో నాకు పూరిపాక నిర్మించి అయినా నిర్మించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. ఈ అర్జీ ఇటీవల గౌరవనీయులైన బాపట్ల తహసీల్దార్ వారికి సమర్పించినది. ధన్యవాదములు.